Hi guys, this is very very beautiful location. Morning view point చాలా అద్భుతంగా ఉంటుంది. రేపు మార్నింగ్ మిగతా వ్యూ పాయింట్ అంతా చూపిస్తాం. నైట్ క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం, చూద్దాం. రేపు ఏమన్నా చూపిస్తాం.
ఇప్పుడు టైం ఎంత అయింది కూడా ఆడియన్స్ చెప్పు.
వన్ థర్టీ అవుతుంది. బట్ ఏంటంటే వ్యూ రావడానికి ఫైవ్ థర్టీ ఇలా అవుద్ది.
వన్ థర్టీ చూడండి, వన్ ట్వంటీ ఫైవ్.
ఆ వ్యూ పాయింట్ కూడా నా ఎర్లీ మార్నింగ్ చూపిస్తాం. Okay, good luck. One thirty అవుతుంది.
మన క్యాంపస్ కోసం ఈ కట్టెలు ప్రిపేర్ చేస్తున్నాం.
ప్రిపేర్ చేస్తున్నాం. బట్ ఏంటంటే ఈ లొకేషన్ ఏంటంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అందులో కాశీపట్నం విలేజ్ పైకి వచ్చాక ఎన్ఆర్పురం అనే విలేజ్లో ఉంటుంది. ఈ లొకేషన్ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ నైట్ క్యాంప్ కోసం అరేంజ్ చేస్తున్నాం, ప్రతి చూపిస్తాం.
అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాం, ఓకేనా?
ఓకే,
ఫైనల్గా ఏముందంటే మనం క్యాంప్ ఫైర్ అరేంజ్ చేసాం.
క్యాంప్ ఫైర్ అరేంజ్ చేసాం, which well and good. This
మిగతా అంతా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీకు అన్నీ చూపిస్తాం.
hi friends, early morning six thirty అవుతుంది. ప్రజెంట్ అయితే ఇలా సన్సెట్ ఇట్లా వచ్చింది. This is very very beautiful location. This is view అనేది మిస్ అయింది. ఇక్కడ ఇంద్రధనుసు వచ్చింది. బట్ ఏంటంటే మేము ఇప్పుడు క్లారిటీగా చూపించలేకపోతున్నాం. బట్ మీరు ఏదైనా లో బడ్జెట్లో వనజంగి కానీ లంబసింగి కానీ ఏదైనా ప్లాన్ చేసుకుందాం అనుకుంటే మనకు కాశీపట్నం నుంచి రైట్ సైడ్ ఒక వే ఉంటుంది. ఆ వేలో తీసుకుంటే మనకు లో బడ్జెట్లో మనకి సేమ్లో లొకేషన్ అట్మాస్ఫియర్ మనకి అనేది సెట్ అవుద్ది అండి. కొండపైకి వచ్చిన తర్వాత ఈ వ్యూ పాయింట్ నుంచి ఎస్కోట అనగా విజయనగరం అనగా అన్ని లొకేషన్స్ అన్నీ మనకి ఇక్కడ నుంచి కనిపిస్తాయి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. పైన టెంపుల్ కూడా ఉంది, టెంపుల్ కూడా చూపిస్తాం. ఒక టెన్ మినిట్స్లో టెంపుల్ కూడా చూపిస్తాం. ఓకే,
టెంపుల్ పైన టెంపుల్ ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. బట్ ఏంటంటే మనమే పని వాళ్ళు కాకుండా రెండో వ్యక్తిగా వచ్చింది, మనమే ఫస్ట్ టైము ఆ కొండ మీదకి ఎక్కడం కానీ మొత్తం మనమే ఫస్ట్ వచ్చి మన యూట్యూబ్ ఫస్ట్ పోస్టింగ్ కూడా మనదే.
మన యూట్యూబ్ మన ఛానల్లో ఫస్ట్ పోస్టింగ్ అవుతుంది.
ఇంకా ఎవరు కూడా ఈ వీడియో పోస్ట్ చేయలేదు. మొత్తం కన్స్ట్రక్షన్ అనేది మీకు చూపిస్తాం లైవ్లో, వీడియోలో మొత్తం చూపిస్తాం.
జస్ట్
అంతా పాలరాయి మాత్రం.
టెంపుల్ రెడీ అవుతుంది. వెంకటేశ్వర స్వామి గారి టెంపుల్ రెడీ అవుతుంది, బాగుంటుంది.
అంత ఒక one and half year wait చేస్తే such a beautiful location. Tourist tourism కోసం డెవలప్మెంట్ చేస్తాం చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఇటువైపు మొత్తం టూరిజం కోసం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎన్ఆర్పురం అనేది ఇది లొకేషన్. సరే చూడండి, బాగుంటుంది. ఓకేనా? మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను కదా, లో బడ్జెట్లో మీరు ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటాం అనుకుంటే ఎన్ఆర్పురం అనేది మనకి ఎస్కోట్ నుంచి అయితే ఒక ట్వంటీ ఫైవ్ కేఎం వస్తుంది. వైజాగ్ నుంచి అనుకుంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ కేఎం వస్తుంది. ఇదంతా లొకేషన్ చాలా సచ్ బ్యూటిఫుల్ లొకేషన్. ఓకే, మీరు లో బడ్జెట్లో ప్లాన్ చేసుకుందాం అనుకుంటే బాగుంటుంది. ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ ఉంది, ఒకసారి చూడండి. ఇదిగోండి తల్లి ఉంది ఇక్కడ, మిగతా విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. అంతా ఇప్పుడు మన సురేష్ బాబు గారు ఉన్నారు కదా, సురేష్ బాబు గారు ఇవన్నీ తీసుకున్నారు. సాగర్ రెడ్డి గారు అయితే ప్రజెంట్ ఇవన్నీ చూస్తున్నారు. అదిగోండి వెంకటేశ్వర టెంపుల్. ఓకే, అంతా శిల్పాలతో రెడీ అవుతుంది. ఓకే, బట్ ఏంటంటే ఈ హైట్ లొకేషన్ నుంచి చూస్తే టోటల్ విజయనగరం, ఎస్కోట మొత్తం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి లో బడ్జెట్లో మీరు ఏమైనా ప్లాన్ చేసుకుందాం అనుకుంటే ఇంతవరకు వచ్చేయండి. టూరిజం ప్లేసు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో అయితే బాగుంటుంది. ప్రజెంట్ అయితే అంతా కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది. ఓకే,
హాయ్ గాయ్స్, చూశారు కదా ఇప్పుడు లొకేషన్ మొత్తం మనవాడు ఎక్స్ప్లెయిన్ చేశాడు. బై the by, ఏదైనా లో బడ్జెట్లో ప్లాన్ చేసుకోమన్నా ప్లాన్ చేసుకున్నా మన ఈ లొకేషన్ అయితే బాగా బ్యూటిఫుల్గా ఉంది. పీస్ఫుల్ లైఫ్, పైన స్టే చేయడానికి కానీ ఏదైనా వగేరా వగేరా ఇంకేమైనా స్టే చేయడానికి కానీ బాగుంటుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో టెంట్ హౌస్లు ఇవన్నీ ఎక్స్ట్రా లగ్జరీ లైఫ్ మీరు కావాలనుకుంటే ఉంటుంది. బట్ ఏంటంటే ఇంకే ఇక్కడ లాడ్జ్లన్నీ రెడీ అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. బట్ ఏంటంటే ఇక్కడ వచ్చే అట్మాస్ఫియర్ మీరు ఎక్కడ ఎంజాయ్ చేయలేరు. మీరు లో బడ్జెట్లో ప్లాన్ చేసుకున్న ఒక టెన్ కే లోపు ప్లాన్ చేసుకుంటారు అనుకుంటే వచ్చేయండి.
మీరు
మీరు గోవా పోతారు, యానం పోతారు, ఇవంతా ఎక్కడ ఎందుకు పోతున్నారు, వంజంగి, లంబసింగి ఇవన్నీ వెళ్తున్నారు కదా. మీరు మహా అయితే మీకు వెహికల్లో పెట్రోల్ ఖర్చులే మీకు ఎంత అవుతుంది అనుకుంటే ఆ పెట్రోల్కి ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి. ఆ వెహికల్కి ఎంత అవుతుంది, పదహారు వందలు పద్దెనిమిది వందలు అవుతుంది. అది లో బడ్జెట్లో మొత్తం అట్మాస్ఫియర్ బాగుంటుంది. అంటే స్టే స్టేకి కూడా రూములు కూడా రెడీగా ఉన్నాయి, లేదనుకుంటే టెంట్ హౌస్ కూడా రెడీగా ఉన్నాయి. మీ ప్లానింగ్ మీరు చేసుకుందాం అనుకుంటే వింటర్ టైము ఇంకా వన్ వన్ మంత్లో రన్ వన్ మంత్లో మనకి స్టార్ట్ అవుతుంది వింటర్ టైం, చాలా బాగుంటుంది.
మీరు ఎక్విప్మెంట్ మీరు తెచ్చుకోవాలి.
ఒకసారి
వ్యూ అయితే చాలా బాగుంది. గుడి మటుకు చాలా హైలైట్గా ఉంది. చాలా లక్షలు లక్షలు కోట్లు డిపాజిట్ చేసి అన్నీ కడుతున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒక వన్ అండ్ హాఫ్ వన్ ఇయర్లో బాగా పూర్తి అయిపోద్ది. ఇంకా మీరు చూస్తున్నారు కదా ఎంత పిల్లర్స్ కానీ ఏమైనా ఎంత మొత్తం చూస్తున్నారు కదా, గుడి మొత్తం కూడా అలా ఉంటుంది. ఇంకా బ్యూటిఫుల్గా ఇంకా తయారవుతుంది. ఈ లొకేషన్కి వచ్చేది ఏమైనా ఆలోచన ఏమైనా ఉంటే బై the by అంటే కొంచెం జాగ్రత్తగా రావాలి. టర్నింగ్స్ ఇవన్నీ చాలా టర్నింగ్స్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే నైట్ టైం అయినా డే టైం అయినా కొంచెం చాలా బీ కేర్ఫుల్గా రావాలి. వ్యూ చూస్తున్నారు కదా, ఇంకా ముందు ముందు పెద్ద టర్నింగ్లు ఉన్నాయి, అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆల్రెడీ మేము కొన్ని టర్నింగ్లు ఫేస్ చేసాం నైట్. మీకు ఏంటంటే నైట్ టైం మరి మీకు కెమెరా క్లారిటీ రాదని
ఆప్ ఆప్
మేము ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మార్నింగ్ చూపిద్దాం అనేసి.
చూడండి ఒకసారి
చూస్తున్నారు కదా మీరు లొకేషన్ మొత్తం ఎంత పైన ఉన్నామో ఏంటనేది మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. అంటే టర్నింగ్స్ కూడా మీరు బీ కేర్ఫుల్గా రావాలి. వచ్చే ఆలోచన బీ కేర్ఫుల్గా మీరు ట్రావెల్ చేయాలి. దాన్ని బట్టి మీరు టర్నింగ్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు చూస్తున్నారు కదా ఎంత వ్యూ ఉందో, మా ఎంత పైకి వచ్చి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే మీరు కూడా అర్థం చేసుకోండి.
ఇక్కడ నుంచి వ్యూ ఉంటుంది,
చాలా వ్యూ ఉంటుంది గాయస్.
చెప్పా కదా ఇదంతా లొకేషన్. లొకేషన్ దగ్గరలో ఉన్నా ప్రజెంట్ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది ప్రజెంట్ అయితే. లొకేషన్ చాలా బాగుంది.
ఇప్పుడు మన అంటే నా ఫ్రెండ్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఈ లొకేషన్కి ఎక్కడ బాగుంటుంది పీస్ఫుల్ లైఫ్ అని అంటే పలానా లొకేషన్ బాగుంటుందని ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేనైతే నమ్మలేదు, మనోడు మాటలతో ఎక్స్ప్లెయిన్ చేశాడు కానీ ఇంత దీనిగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మట్టుగా చాలా వ్యూ బాగుందండి. ఫోటో షూట్ కానీ ఏదైనా వెడ్డింగ్ షూట్ కానీ దేనికైనా సరే హైలైట్గా ఉంటుంది, బాగుంటుంది. ట్రావెలింగ్ చేస్తునేటప్పుడు మనకి ఒక ఆయన కనిపిస్తే ఈ చెట్టు గురించి అడిగితే అనేది చెప్పాడు. ఇప్పుడు మనం ఆ చెట్టు పుట్టేటప్పుడు కూడా మనం పుట్టలేదు. ఇది చాలా నాటు వైద్యాలకి ఉపయోగపడుతుందని వీళ్ళు చెప్తున్నారు మనకి.
మేము అప్పుడు వచ్చే దారిలో ఆగాం. బట్ ఇందులో చాలా బ్యూటిఫుల్ లొకేషన్ వాటర్ ఫాల్ ఉంది. వాటర్ ఫాల్కి వెళ్తున్నాం, ఆ వీడియో చూపిస్తాం చూడండి. ఓకే అండి, చెప్పాం కదా లొకేషన్ అదే వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే వెహికల్ అనేది ఎటువంటి ట్రాన్స్పోర్ట్ అక్కడ అవ్వదు. మన కాలినడకలో పోవాలి, నడుచుకుంటూ పోవాలి.
చాలా బాగుంటుందండి లొకేషన్. ఒకసారి చూస్తున్నారు కదా. కాకపోతే సీజన్ టైంలో అయితే అందరూ ఉంటారు, అన్ సీజన్లో వస్తే ఎవరు ఉండరు. ఒక అది అడిగాం కదా మీకు, ఆదివాసులకి అడిగాం వాటర్ ఫాల్ ఎక్కడ ఉందంటే ఇంచుమించు త్రీ కేఎం అని చెప్పారు. బట్ రావడానికి చాలా టైం పట్టింది ఇక్కడికి వచ్చాక.
బ్యూటిఫుల్ లొకేషన్ అండి. మీకు ఎక్స్ప్లెయిన్ కూడా మీకు వీడియో ద్వారా కూడా మీకు చూపిస్తాము.
కానీ త్రీ కేఎం అనేది మీరు వాటర్ ఫాల్ చూసాక చాలా మర్చిపోతారు.
రోడ్డు పాయింట్ ఒక ఒక టెన్ మినిట్స్ ఇలాగ నడక ఉంటుంది నడిచేది.
కానీ వాటర్ ఫాల్ చూసాక త్రీ కేఎం ఇంత దూరం అనేసి అనిపిస్తుంది. మీరు వాటర్ ఫాల్ చూసాక మీరు మర్చిపోతారు, అట్లా ఉంటుంది వాటర్ ఫాల్.
ఈ లొకేషన్ అంతా మీరు చూస్తున్నారు కదా, చాలా వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కపుల్స్ కానీ ఎవరైనా స్టే చేయాలంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కొంచెం మీకు
అంటే ఈ వాటర్ ఫాల్స్ ఎవరికి తెలియదు, అరుదుగా మన వెళ్ళే దారిలో ఉంటుంది. అంటే మా మాకు కూడా తెలియదు. బట్ ఏంటంటే ఆదివాసీకి అడిగితే వేరే లొకేషన్ ఉందో వాటర్ ఫాల్కి వెళ్ళండి అని చెప్పారు. అలా వచ్చాం. జస్ట్ మేము ఎక్స్పెక్ట్ చేసిన కన్నా హెవీగా ఉంది ఇక్కడ వాటర్ ఫాల్. ఎంజాయ్ ఎంజాయ్ అంటే మనం ఇంక మాటల్లో చెప్పలేకపోతున్నాం.
ఇంకా ఇప్పుడు ఇటువైపు చూసారు కదా, ఇంకా లూప్ లైన్లో మీకు కనిపిస్తుందా? అదిగో, అది కాకుండా ఇంకా లూప్ లైన్లో ఒకటి ఉంది. అది మీకు కూడా అక్కడ వెళ్ళే విధానం ఏం లేదు.
ఇంకా పైకి ఉంది. బట్ ఏంటంటే బట్ ఏంటంటే ఇద్దరే వచ్చాం కాబట్టి మనం రిస్క్ చేయదలుచుకోవట్లేదు. పైకి ఇంకా వాటర్ ఫాల్ బాగుంటుందంట, మనం అంతకెళ్ళి రిస్క్ చేయలేదు. మేము ఇక్కడ తీసుకుని వచ్చిన లంచ్ ఇవన్నీ డిన్నర్ లంచ్ చేసి మేము మూవ్ అయిపోదామని ప్రిపేర్ అయ్యాం. బట్ ఏంటంటే ఇక్కడ ఎవరు లేరు, సింగిల్గా మా ఫ్రెండ్ నేను వచ్చాం. మరి అంతకు మించి మేము అంత సాహసం చేయలేము. ఎందుకొరకంటే
ఎందుకంటే ఇప్పుడు అడవిలో మీకు తెలుసు కదా, ఒక అడవిలో ఎలా ఉంటుందో సేమ్ అంతే, ఇక్కడ అడవి లాంటిది. అడవే కానీ ఒక చిన్న గ్రామం అనేది ఏర్పాటు అయ్యింది. బై the by ఇక్కడ ఎలుగుబంట్లు అలాంటివన్నీ తిరుగుతుంటాయి. ఇప్పుడు మనం సింగిల్గా వెళ్ళింది వేరు, ఒక జంటగా వెళ్ళింది వేరు. అందుకనేసి మేము ఇక్కడితో స్టాప్ చేస్తున్నాం. బై the by మీకు ఇంకా మూవ్ చేస్తూ ఉంటాం. ఒక సీజన్ వచ్చిన తర్వాత
ఒకవేళ రిస్క్ చేసి వెళ్ళుంటే వీడియో పోస్ట్ చేస్తాం కంపల్సరీగా. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ వస్తాం, బట్ don't worry.
కంపల్సరీగా మీకు మీకు ఏంటంటే సీజన్ వచ్చాక కంపల్సరీగా మేము ముందుకు మూవ్ అవుతాం. మూవ్ అయిన తర్వాత మొత్తం లొకేషన్ మొత్తం నీకు ఎక్స్ప్లెయిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట. మొత్తం కలిపి మీకు ఒక దీనిగా చూపిస్తాం, ఎలా ఉంటుంది, ఏ ఎలా వెళ్తే బాగుంటుంది, ఏ యానిమల్స్ ఎదురవుతాయి అనేసి మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము.